శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీనాథ. భక్తులకి ముందుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను ఫోను ఎత్తకుండా ఉండటం వల్ల. నేను ఈ శ్రావణ మాసంలో ఒక టార్గెట్ పెట్టుకోవడానికి కమలాత్మక దేవి యొక్క హోమానికి సంబంధించి ఇంత పారాయణం చేయాలి, ఎన్ని జపం చేయాలని. ఆ జపంలో ఉన్నప్పుడు నేను ఫోన్లు కొంతమంది మాత్రమే ఎత్తగలుగుతున్నాను, కొంతమంది స్వామివారి అనుమతి లేకపోవడం వల్ల కొంతమంది ఎత్తలేకపోతున్నాను. ఒకవేళ నేను ఎత్తలేకపోతున్నట్లయితే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, దాన్ని నేను సమాధానం చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను ఎత్తలేదు అనే ఉద్దేశంతో స్వామి అనుగ్రహం లేదని మాత్రం అనుకోవద్దు. శివహరి గారు ఫోన్ ఎత్తకపోతే దత్తాత్రేయుడు అనుగ్రహం లేదు అలాంటి తప్పు ఆలోచన వద్దు. ఎందుకంటే శివహరి గారు కేవలం చిన్న వ్యక్తి మాత్రమే, దత్తాత్రేయుడు అంతకన్నా ఆయన మహా సద్గురు. కాబట్టి ఆయన అనుగ్రహం ఉంటే సరిపోతుంది. శివగారు ఎత్తకపోయినంత మాత్రం అనుగ్రహం లేదని మాత్రం అనుకోవద్దు. జయ గురుదేవదత్త. ఇప్పుడు అనేక మంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని సమాధానాలు వాళ్ళు చెప్తూ ఉంటాను నేను. ఒక్కోసారి నాకు ఏమనిపిస్తున్నదంటే ఒకరికి చెప్పడం మంచిదా, అదేదో వీడియో రూపంలో వాళ్ళ పేర్లు ఎత్తకుండా వీడియో రూపంలో చెప్పినట్లయితే అందరికీ ఫలిస్తుంది కదా అని ఆలోచన. కాబట్టి నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది, స్వామి నేను ఒకసారి పెద్ద పెద్ద చదువు చదువుకున్నాను, మంచి పోస్టు, మంచి స్థాయిలో ఉన్నాను, నేను చాలా మంచి పొజిషన్లో ఉన్నాను. ఒక అబ్బాయి నన్ను తనకు తనుగా నా జీవితంలోకి వచ్చి నాకు ఇప్పుడు దూరం అయ్యాడు. అతను అంత ఆర్థిక పరిస్థితి అంత బాగోపోయినప్పటికీ కూడా నేను అన్ని రకాలుగా తన్ని సేవ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు నాకు దూరం అయ్యాడు, ఎందుకో తట్టుకోలేకపోతున్నాను స్వామి, నాకు ఏదైనా పరిష్కారం చూపించండి అని చెప్పడం జరిగింది. దానికి అనేక సార్లు సుమారు 20-23 సార్లు ఫోన్లు చేసి మాట్లాడటం జరిగింది. తర్వాత అనిపించింది నాకు, తర్వాత చాలా ఫోన్లు ఎందుకో తెలియదు ఇంచుమించు ఈ టైప్ యొక్క ఫోన్ రావటం జరుగుతున్నది.
నేను ఇది చాలా చిన్న విషయాలు. దత్తాత్రేయుడు నేను ప్రేమించిన వ్యక్తిని నాకు ఎందుకు దగ్గర చేయట్లేదు? ఎందుకు నేను దత్తాత్రేయుని అంతలా నమ్ముతున్నాను కదా, నన్ను ఎందుకు మోసం చేశారు? అమ్మ, ఈ విషయాల్లో దత్తాత్రేయుని ఇన్వాల్వ్ చేయకండి దయ ఉంచి. మనం చేసే ప్రతి తప్పుల్ని కూడా దత్తాత్రేయుడితో ముడిపెట్టకండి. నేను ఒకటి చెప్తున్నాను, నువ్వు అంత స్థాయికి చదివావు, ఒక మంచి పొజిషన్లో ఒక గవర్నమెంట్ పెద్ద ఉద్యోగ స్థాయిలో ఉన్నావు అంటే ముందుగా ఒకటి మంది చెప్పవలసింది ఏంటంటే నువ్వు తెలివైందని కదా. లేకపోతే మీరెవరు అంత స్థాయికి ఎదగరు. ఒకటి. రెండు, అతను నీ దగ్గరికి వచ్చి నీవు అన్ని రకాలుగా నీకు మంచి వ్యక్తిగా నిన్ను, అంటే నువ్వు దూరంగా ఉన్నావు కుటుంబానికి, ఈ కుటుంబానికి దూరంగా ఉన్నప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నీకు అక్కడ తోడుగా ఉంటూ ఏదైనా సహాయం అది ఇది చేస్తూ ఉంటే నీకు ఏమనిపిస్తుందంటే నా మనిషి అనే భావన కలుగుతుంది నీకు. కాబట్టి అతను ఏమనుకుంటావు అంటే నువ్వు అతను నా వ్యక్తి అని నువ్వు అనుకుంటావు. కానీ స్వామి అక్కడ చెప్పలా అతను నీ వ్యక్తి అని. నీకు మనుషులు ఎక్కడో చోట చెప్తూనే ఉంటాడు దూరంగా ఉండాలి. కానీ అమ్మా అమ్మా తల్లి నువ్వు భోజనం చేసావా బంగారం, లేకపోతే టైం తిరిపి తిన్నావా, ఉద్యోగం నుంచి వచ్చావా, ఇలాంటి మాటలకి మనం మోసపోయి మంచి తల్లిదండ్రులు మంచిగా చదివించి అంత స్థాయి ఉద్యోగంలో ఉండి కూడా నీవు అనాలోచితంగా ఆలోచిస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. ఈ బాధలో నీవు అతని నిన్ను వశీపరచుకోవడానికి వశీకరణ చేసే మంత్రం ఉంది అని, తర్వాత నువ్వు ఇన్ని ఆలయాల చుట్టూ తిరిగినట్లయితే అతను నీ సొంతం అవుతాడని నేను ఎలా చెప్పగలను తల్లి? ఎందుకంటే నీవు వచ్చే కొద్దీ కూడా ఒక 5,000 ఇవ్వగలవు, 10,000 ఇవ్వగలవు, 20,000 ఇవ్వగలవు. ఒక్కసారిగా ప్రతి నెల మనం ఇవ్వాలంటే మన ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతారు, ఏంటి జీతం కట్ అవుతూ వస్తుంది, ఎన్నాళ్ళని సర్దుబాటు చేస్తావు. కాబట్టి ఎక్కడో చోట నువ్వు ఆపి ఉంటావు, నువ్వు బహుశా నేను అనుకోవడం ఆపడంతో ఓహో నువ్వు డబ్బులు ఇవ్వట్లేదు అని నిన్ను దూరం పెడదామని చూశాడు అతను. నాకు తెలిసి అతను నీకు అసలు సిసలైన అర్హత అయితే అతను నీ దగ్గర లేడు, నీకు కాదు. నువ్వు నిన్ను ఎవరైతే మనస్ఫూర్తిగా ఇష్టపడతారో, నీకు నువ్వుగా నిన్ను ఇష్టపడతారో వాళ్ళు నీ మనసు ఏం చెప్తున్నారో అది వినండి, గుడ్డిగా నమ్మద్దు.
నా మంచి స్థాయిలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను, ఒక లాయర్ గాను, ఒక పెద్ద పెద్ద డాక్టర్లు గాను అయి ఉండి పెద్ద పెద్ద విదేశాల్లో డబ్బులతో మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ అనేకమైన ఫోన్లు వస్తున్నాయి ఆడపిల్లల నుంచి. అనేకమైన విదేశాల నుంచి కూడా అనేక మంది ఫోన్లు వస్తున్నాయి. నాకు శ్రీపాద వల్లభుడు కనపడిపోయాడు, ఔదంబర వృక్షం కింద కూర్చున్నాను అంటే ఏంటి ఉపయోగం? మీకు ఎవరికి ఏ ఉపకారం లేనప్పుడు నేను ఉండటం వేస్ట్ కదా. కాబట్టి అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశం చెప్తున్నాను. మీ దగ్గరికి వచ్చే వ్యక్తులు ఎలాంటి వ్యక్తులో ఆలోచించుకోండి. ప్రతిదీ శ్రీపాద వల్లభుడు దత్తాత్రేయుడు స్వయంగా వచ్చి మీకు మెసేజ్ ఇస్తారని కూడా పొరపాటు. ఎందుకంటే నిన్ను ఏ తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా సరే ఓ స్థాయికి తీసుకొచ్చి వదిలేస్తారు. ఎందుకంటే ఎంతకాలం పట్టుకుని ఉంటారమ్మా నీకు నిన్ను? నీ జీవితం ఏది మంచి ఏది చెడో నీకు తెలియదా? ఎందుకు అంత మూర్ఖత్వం? నీ చదువు ఏమైపోయింది? నీ తెలివితేటలు ఏమైపోయాయి? ఏ గ్రేడ్ వచ్చిందని ఆనందపడతాం కదా, మంచి ర్యాంక్ వచ్చింది నాకని ఆనందపడతాం కదా. ఆ ర్యాంకులన్నీ ఇక్కడ ఏమైపోయాయి? కారణం ఏంటంటే మన తల్లిదండ్రులు కూడా, చాలామంది తల్లిదండ్రులు కూడా పొరపాటు చేసేది ఏంటంటే పిల్లల్ని ర్యాంకుల వైపులో మరిస్తే కానీ తన జీవితంలో ఇలాంటి వ్యక్తులు వస్తే ఎలా నడుచుకోవాలో పిల్లలకి నేర్పట్లేదు. పిల్లలకి ముందు నేర్పాలి. మనం మన దగ్గరికి ఎలాంటి వాళ్ళు వస్తారు, ఎలాంటి వాళ్ళు వస్తే మనం ఎలా ఎదుర్కోవాలి, వచ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనం ఎలా తెలుసుకోగలగాలి అనే విషయాన్ని మన పిల్లలకి నేర్పగలగాలి. ఎక్కడో పెద్ద దూర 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 ఎక్కడో ఎక్కడో ఇంకా ఎంతో దూరమైన కాలేజీలో జాయిన్ చేస్తే అదో గొప్ప. అక్కడ మన పిల్లలు ఎలా ఉంటున్నారు? ఎక్కడో దూరంగా ఉద్యోగం చేస్తే అదో గొప్ప వాళ్ళ. కానీ మన పిల్లలు ఎలా ఉంటున్నారు? మన పిల్లలు మంచి సిటీలో ఉద్యోగం స్థిరపడితే ఆనందం, కానీ వాళ్ళ జీవితంలో గమ్యాన్ని చేరుకోవడం అనేది ఇంకా ముఖ్యమైనది. చాలామంది పెళ్ళిళ్ళు మధ్యలోనే ఆగిపోతున్నాయి. చాలామంది అకాల మరణాలు చెందుతున్నారు. చాలా బాధ కలిగిస్తున్నది. కాబట్టి అందరినీ కోరుకున్నాడు ఒకటే, ప్రతీదీ కూడా ఇది దత్తాత్రేయుడు, ప్రతి గురుతత్వాన్ని వదులుకోకండి. మొన్న ఈ మధ్యన ఒక అమ్మాయి వచ్చి, నేను మోసపోయాను స్వామి, పూర్తిగా గురుతత్వంలో ఉండిపోతున్నాను, ఇంకా నేను పెళ్లి చేసుకోనంటే ఎంతో బాధ కలిగింది నాకు. అలాగా అందరూ ఒకలా ఉండరు. నిన్ను బాగా ఇష్టపడే వాళ్ళు నీకు ఉంటారు. వాళ్ళు ఎవరు ముందు వ్యక్తుల్ని గమనించండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోండి. అప్పుడు మీరు వాళ్ళకి దగ్గర అవ్వండి. అంతేకాని అనాలోచితంగా వ్యక్తులు నమ్మి మోసపోకండి. అన్నీ వదిలేసుకొని గురువుగారిని చూడడం అని అంటాం కన్నా మీకు అన్నీ అయిపోయింది అది కాదు, ముందు నుంచి కూడా గురుతత్వంలో ఉంటూ ఏది మంచి ఏది చెడు అని గురువుగారితో మాట్లాడుతూ ఉంటే ఒకసారి స్వామి మనకి ఒక ఎక్కడ గురు సచ్చరిత్రలో, గురుచరిత్రలో ఎప్పుడు పారాయణాలు చేస్తుంటాను కానీ నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఒక చరిత్రలో ఉంది. ఏమనంటే స్వామి చెప్తారు, నువ్వు ఏం చేసినా నాకు చెప్పి చేస్తావా నువ్వు. ఆ మాటలు ఎంత అర్థం చూడండి. అన్నీ చెప్పగలం ఆ స్వామికి, కొన్ని మాత్రమే చెప్పగలం, కొన్ని చెప్పలేము మనం. చెప్పలేము అంటే అర్థం అది మరి నిషేధించబడిందని అర్థం. ఒకరు మోసపోయినంత మాత్రాన నీ జీవితం ఆగిపోదు. అతని ముందే నువ్వు నిలబడి చూపించు, అతను సిగ్గుపడేలా చెయ్యి. నువ్వు లేకుండా అతను హ్యాపీగా బతకగలుగుతున్నాడు కదా, మరి నువ్వు బతకలేవా? కాబట్టి ఎవరు ఒకళ్ళు మనని మోసపోయినంత మాత్రాన మనం మోసపోయామని అనుకోవద్దు. చిన్న పరీక్ష మనకి, ఆ పరీక్షలు గెలిచి చూపించాలంటే మనం ఎదిగి చూపించాలి. కాబట్టి ప్రతిసారి నేను ఈ గురు చరిత్ర, సిద్ధమంగళ సూత్రాలు ఇవే చేస్తున్నాను, చెప్తున్నాను. ఈరోజు గురువుగారు ఇటువంటి వీడియో చేశారు, మీరు ఏమైనా అనుకుంటే క్షమించండి. ఎందుకంటే ఎప్పుడు దత్తబిడ్డలో వాళ్ళందరూ నాకు కూతుర్లు కొడుకులు లాంటి వాళ్ళు, వాళ్ళ జీవితాలు బాగోవాలని ఈ ఔదుంబర వృక్షం కింద స్వామివారి పాదపద్మాలు పట్టుకుని వేడుకుంటున్నాను. అందరూ కూడా క్షేమంగా ఉండండి. మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు గమనించి మీ జీవితాన్ని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. జయ గురుదేవ దత్త.